Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో టమోటా రైస్ చేద్దాం అనుకుంటున్నా. సింపుల్గా ఓన్లీ టమోటాస్తో ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాను నేను. ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ అవసరంలో, టమోటాస్ ఉంటే చాలు. ఆయిల్ వేసాను, ఆయిల్ వేడైంది, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర వేసా. ఇప్పుడు పచ్చిమిర్చి తరుగు, కొంచెం జింజర్ పేస్ట్ అంటే అల్లం. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాం. నెక్స్ట్ పసుపు, తర్వాత ఆనియన్ వేస్తాను. ఒక ఆనియన్ కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నా ఆనియన్ ఒకటి. ఇది కొంచెం వేపుకున్నా. ఇప్పుడు టమోటాస్ వేస్తాను నేను. టమోటాస్ వాష్ చేసి పెట్టుకుని సన్నగా కట్ చేసుకున్న టమోటాస్. టమోటాలు కూడా వేసేసి బాగా కలిపేస్తున్నాను. టమోటా రైసు టమోటాస్ ఉంటే చాలండి, పెద్దగా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరంలా. నా దగ్గర పచ్చిమిర్చి ఉన్నాయని వేసాను. ఒకవేళ పచ్చిమిర్చి లేకపోయినప్పటికీ మనం ఎండు కారం అంటే మిర్చి పౌడర్, కారం పొడి ఉన్న వేసి చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం. దీనికి ఉప్పు అయితే వేసాను. ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు వేసాను, టేస్ట్కి సరిపోయేటట్టు. ఇప్పుడు కొత్తిమీర కొంచెం కలిపేసి దీనిపైన మూత పెట్టేసుకుందాం. బాగా కుక్ అవనిద్దాం. కుక్ అయ్యేదాకా ఇలాగ పెడదాం. లో ఫ్లేమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. కింద అడుగు పట్టేస్తుంది. రెడీ అయిపోయింది మన టమోటా గ్రేవీ. ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే సర్వింగ్ బౌల్లో తీసుకుంటే రెడీ అవుతుంది. కానీ నేనేం చేస్తున్నానంటే ఇది అలాగే కూడా తీసుకోవచ్చు, గ్రేవీ సపరేట్గా కూడా తీసి కలుపుకోవచ్చు, దీనిలో టమోటా రైస్గా కూడా చేసుకోవచ్చు. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇంత క్వాంటిటీ తగ్గించేసి దీన్ని తీసేసి అప్పుడు టమోటా రైసు అంటే రైసు యాడ్ చేసుకుంటా. టమోటా రైస్ చేసుకోవడానికి కొంచెం తీసేసి ఇప్పుడు రైస్ మిక్స్ చేసుకుంటా నేను. ఇది ఎందులోకైనా చపాతీ, రోటీ అన్ని రైస్ ప్రతి దాంట్లోకి యూస్ చేసుకోవచ్చు. అలాగే టమోటా రైస్ లాగా కూడా రైస్గా అయినా మిక్స్ చేసుకుని రైస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్టు. కానీ నేనేమంటానంటే అది ఏ రైస్ అయినా కావచ్చు, లెమన్ రైస్ అయినా ఏ రైస్ అయినా కావచ్చు, అప్పటికప్పుడే తింటాము వేడి వేడికంటే అలా రైస్ లాగా చేసుకోవడం బెటర్. జస్ట్ కాకపోతే ఇంకా ఆఫ్టర్నూన్ దాకా అయినా కొంచెం ఓకే ఓకే, మరి అంతకన్నా లేట్ చేస్తే బాగోదు, టేస్ట్ మారుతుంది, సప్పగా అయిపోతుంది. ఎందుకంటే వేడి వేడి పైన ఉండే ఒక టేస్టు అంత లాంగ్ టైం ఉండదు కదా, కొంచెం టేస్ట్ సప్పగా అయిపోతుంది. అందుకని ఏం చేస్తున్నానంటే కొంచెం దీన్ని తీసేసి గ్రేవీ సైడ్ తీసి పెట్టేసి అప్పుడు నేను రైస్ అయితే దీనిలో యాడ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం గ్రేవీ అయితే నేను తనిగా తీసేసాను. ఇప్పుడు రైస్ యాడ్ చేస్తాను నేను ఇందులోకి. రైస్ అయితే యాడ్ చేశాను. బాగా కలుపుకుందాం, కలిసేలాగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకున్నాము. మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వింగ్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్టు. అంటే సింపుల్గా మన దగ్గర ఏం లేకపోయినా కర్రీ అంటే వెజిటేబుల్స్ ఏం లేకపోయినా టమోటాస్ ఉంటే చాలు అనమాట. టమోటాసు ఆనియను ఉంటే చాలు, పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం లేకపోయినా చేసేసుకోవచ్చు అనమాట, సింపుల్గా ఈజీగా. ఓకేనా? మరి నేను ఇది బాగా మిక్స్ చేసేసుకొని మీకు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసి చూపిస్తాను.
చూసారా, ఇంతే అండి, ఏం లేదు. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. అది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇంకా ఏం చేయాలి, వెజిటేబుల్స్ లేవు ఈరోజు అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు మంచిగా. అంటే హ్యాపీగా లంచ్ బాక్స్ లెక్క కావచ్చు, లేదు ఇంట్లో తినడానికైనా చాలా బాగుంటుంది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది అనమాట.
చాలా క్విక్గా అయిపోతుంది, ఈజీగా. ఈరోజు ఇంకేంటి ఏం చేయాలా బాక్స్కి అని కంగారు లేకుండా కూడా ఇలా చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి, thank you. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you అండి, thank you, thank you so much అండి. Thank you మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి thank you, thank you so much. అన్నట్టు నేను ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఎవరైనా నాలాగా, అంటే నేను అలాగే చేస్తుంటాను, దీంట్లో కొంచెం ఫైనల్గా లెమన్ పిండుకొని కొంచెం ఆనియన్ నంచుకొని కట్ చేసుకొని నంచుకొని తింటే సూపర్ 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 ఉంటుంది. అట్లా కూడా తినచ్చు, మంచిగా చాలా బాగుంటుంది. లేదు ఇట్లాగా ప్లెయిన్గా తినేయచ్చు. ఇంకా మీరు దీనికి ఇంకా ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసుకోవచ్చు అంటే రైతా ఉంటుంది కదా, రైతాతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. నేను మధ్య మధ్యలో అలాంటివి చేస్తుంటానులేండి. అలాగా అట్లా ఏమైనా టేస్ట్ ఉంది ఇంకా దీన్ని డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అన్న వాళ్ళు అలాగా చేయొచ్చు అనమాట. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను కాబట్టి అలా చేసేవాళ్ళు ఉంటే చేయొచ్చు, లేదా అలా ఏమీ లేదన్నా ఇలాగే ప్లెయిన్గా కూడా తినేయచ్చు. ఎట్లా తిన్నా టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది, ఈజీ ఉంటుంది, క్విక్గా చేసుకోవచ్చు కూడా. ఓకేనా? Thank you అండి, thank you.